చేశామని చెప్తే కేసు ఎంత అపహాస్యంగా ఉంటుందో రోజు అంతకంటే అపహాస్యంగా అయింది అసలు దీనికి ఒక కొలమానం ఏంటి జోగి రమేష్ మీరు దోషిగా చేసి అరెస్ట్ చేశారే దీనికి కొలమానం ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఆ ఇచ్చేటువంటి కాకుండా ఒక తప్పు చేసినటువంటి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ మినహా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా ఎక్కడైనా ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నువ్వు జోగి రమేష్ ఇచ్చినప్పుడు ఎక్కడైనా ఒక ఆధారం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను అది ఇంత దారుణంగా ఈ యొక్క అంబలపల్ల నియోజకవర్గం చెరువులో జరిగితే అక్కడ ఆ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ దాని బాధులు అని చెప్పి అంతా తెలుసు ముఖ్యంగా మా కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్లకు పక్కన ఉన్నటువంటి అందునయ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లవాడికి కూడా తెలుసు అది ఆ తమ్మలపల్లి నియోజకవర్గం యొక్క ఇన్చార్జ్ యొక్క కను జరిగింది ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కను జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కను జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రోజు వరకు ఆ జనార్దన్ రావు మినహా ఆ యొక్క తమ్మలపల్లి ఇన్చార్జ్ అరెస్ట్ చేసినటువంటి సంఘటన జరగకుండా ఈ రోజు నాయకుని అరెస్ట్ చేస్తా ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏంటని చెప్పి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతున్నారు ఎంత నిస్సిగ్గుగా ప్రవర్తిస్తారో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను రాష్ట్రంలో అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి అన్నిటికంటే ముఖ్యంగా రైతులు పడేటువంటి సంక్షోభం అంతా ఎంత కాదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పంట ఆ పంట అనేది కాకుండా ప్రతి ఒక్క పంటలో కూడా రైతులకు గతంలో ఉండేటువంటి ధరలు ఈరోజు దొరకడం లేదు పండించినటువంటి వాళ్ళు పండించినటువంటి పంట అమ్ముకోవాలంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ఇంటర్వెన్షన్ జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుకుంటున్నాను మామిడి రైతుల దగ్గర నుంచి మిర్చి రైతుల దగ్గర నుంచి టమాటా రైతుల దగ్గర నుంచి ఉల్లి రైతుల దగ్గర నుంచి చీలి రైతుల దగ్గర నుంచి అరటి రైతుల దగ్గర నుంచి ఈ రోజు వరి దాన్ని పండించేటువంటి రైతుల దగ్గర వరకు పొగాకు రైతుల దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పంటకైనా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేటువంటి ఉందా అంత రెమ్యురేషన్ వస్తా ఉందా అంత గిట్టుబాటు ధర వస్తా ఉందా ఒకసారి ప్రభుత్వాన్ని అడుగుతున్నా నేను మీరు ఏమైనా ఎక్కడైనా రైతులు ఇబ్బంది పడిపోయి వాళ్ళు పండించినటువంటి పంటలను వంకల్లో బాగుల్లో రోడ్డు మీద వేసి ట్రాక్ల కింద తొక్కించేటువంటి దౌర్భాగ్యులు ఉంటే వాళ్ళను వాళ్ళకు నువ్వు అండగా ఉండి వాళ్ళకు వాళ్ళు పండించినటువంటి పంటను కొనేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏ రోజున ఈ కార్యక్రమం చేసి జాగ్రత్త రావాల్సిన చేయాలి ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో రైతులు ఉన్నారు ఈ రోజు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రాలా వాళ్ళకు రావాల్సినటువంటి డిఆర్ డిఎల్ రాలా వాళ్ళకు రావాల్సినటువంటి అయ్యార్ నాల ఈ రోజు వాళ్ళకు వాళ్ళకు రావాల్సినటువంటి ఏ కార్యక్రమం ఇవ్వకపోగా వాళ్ళకు రావాల్సినటువంటి ఏ ఏ బెనిఫిట్ కూడా రాజీ కూడా ఆపేసి ఈ రోజు ఉద్యోగస్తులు ఒక రకమైనటువంటి సంక్షేమం నెట్టినారు రెండవది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థులంతా కూడా అనేక ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళకు సంబంధించిన సర్టిఫికెట్లు యాజమాన్యం ఇవ్వకుండా మాకు ఫీజుమెంట్ గవర్నమెంట్ ఇచ్చినంత వరకు సర్టిఫికెట్ ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే ఈ యొక్క ప్రైవేట్ కళాశాలకు ఇచ్చే ఫీజు రింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టారా ఈరోజు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ కంతా కూడా ఆరోగ్యశ్రీ కింద చేసేటువంటి బిల్లులని మీరు చెల్లించకపోవడం వల్ల ఈరోజు ఎవరు ఇబ్బంది పడతా వారికి సంబంధించినటువంటి ఈ ఈ వైద్య బిల్లులు వైద్య సదుపాయాలు దొరకకుండా పోవడం వల్ల వాళ్ళకునేటువంటి పరిస్థితిలో ఆదుకునేటువంటి పరిస్థితిలో ఉందా మరి ఇన్ని పొందులు పడతా ఉన్నాయి మరి ఇన్ని కూడా వదిలిపెట్టి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొడుకు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కోసము విదేశాన్ని పోతున్నాడు వాళ్ళ ఆస్ట్రేలియాకి పోయినాడు ఏం సాధించారు అడుగుతున్నాను కూర్చొని విదేశీ పర్యటన వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఒరి అని చెప్పి ఈరోజు మీరు ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఇది వదిలిపెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా వదిలిపెడతా ఉంటే వీరి పక్కన పెట్టి నిన్న నిన్న చూస్తే మా ఊర్లో కూర్చొని విచారించిన ఏమైనా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అని చెప్పినారు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఏమైనా వచ్చినాయా సబ్సిడీ పడిందా అంటే ఎక్కడే కానీ ఒక రూపాయి రాలేదు ఈరోజు పెన్షనర్స్ ఈరోజు పెన్షన్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క కొత్త పెన్షన్ అయినా వచ్చిందా రెండు సంవత్సరాలు అయిపోయింది రెండు సంవత్సరాల నుంచి అలత బొద్దినటువంటి కొన్ని లక్షల మంది ఈ రోజు వృద్ధులంతా కూడా మొత్తం పెన్షన్ వస్తాయి అరవై సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు ఇవన్నీ పక్కన పెట్టి ఏమి చేసిన ప్రచారం పర్ఫార్మెన్స్ వీక్ ప్రాపగడ్డ వీక్ జనానికి రావాల్సినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు ఒకటి కూడా నెరవేర్చలే కానీ ప్రచారం మాత్రం విపరీతమైనటువంటి పీక్లో చేసేటువంటి పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉంది ఇటీవల అదాని అని చెప్పాడు ఇటీవల రిలయన్స్ కోసము ఒక ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వచ్చినాము గూగుల్ యొక్క డేటా సెంటర్ ను విశాఖపట్నంలో ఏర్పాటు చేసినాము దానికోసం దానివల్ల లక్ష ఎనభై వేల లక్ష ఎనభై వేల మంది ఉద్యోగాలు వస్తాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకుంటూ పెట్టాడు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అయ్యా ఈ యొక్క నా తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఈ రిలయన్స్ ఈ యొక్క గూగుల్ యొక్క డేటా సెంటర్ వల్ల రెండు వందల ఉద్యోగాలు కూడా డైరెక్ట్ గా వచ్చేటువంటి పరిస్థితి లేదు నాకున్నటువంటి అనేక మంది టెక్నోక్రాట్స్ తో నేను విచారించినప్పుడు రెండు వందల ఉద్యోగాలను కూడా వచ్చేదానికి అవకాశం లేదు ఈ రెండు వందల ఉద్యోగాల కోసము ఈ ప్రభుత్వం పెట్టేటువంటి వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటంటే ఇరవై రెండు వేల కోట్ల బెనిఫిట్స్ నేరుగా ఆ గూగుల్ వాళ్ళకి ఇచ్చారు గూగుల్ కు అదానికి వాళ్ళకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని విధ్వంసం మూవ్ చేశావా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా ఎక్కడ మీరు చర్చకు వస్తారు మీరు రండి ఆ రోజు పెద్ద ఎత్తున సో మెరీ రోజు రోజుల కూర్చో నువ్వు మాట్లాడే రోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో శక్తితో ఒప్పందం చేసుకుంటే పెద్ద తప్పు ఈ రాష్ట్ర రాష్ట్రం యొక్క డబ్బులంతా దోచుకొని పోతున్నారని చెప్పి నువ్వు ఆ రోజు మరి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాదు తప్పు చేస్తే ఈరోజు మూడు రూపాయలు కొంటున్నావు నువ్వు ఎంతటి కీక్ బ్యాక్స్ వస్తున్నాయో చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మీరు చేసేటువంటిది మీ యొక్క ప్రచారం ఎంత దౌర్భాగ్యం ఉందంటే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రోడ్డు నడుచుకుంటా పోయినాడు నడుచుకుంటే ఆయన చెప్పేది ఏంటంటే జిఎస్టి సంబరాలు కేంద్ర ప్రభుత్వము కొన్ని కొన్ని కమానిటీస్ లో ఇంత ఇరవై ఎనిమిది పర్సెంట్ కొన్ని పద్దెనిమిది పర్సెంట్ కొన్ని కొన్ని పర్సెంట్ కొన్ని మూడు స్లాబ్లు ఉంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ అనేది తీసేసి అవన్నీ కూడా పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్ చేర్చడం జరిగింది అది బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం దాన్ని కూడా నువ్వు పెద్దగా తీసుకుని అదేదో నువ్వు చేస్తావని చెప్పి ప్రచారం చేశావు నేను చంద్రబాబు నాయుడు అడుగుతున్నా అయ్యా పెట్రోల్ డీజిల్ ఎంత ధరలు ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళు ఏమైనా నిన్న చూస్తే ఇన్ని వైఫల్యాలు నువ్వు చెప్పినటువంటి ఒక్క హామీ నెరవేర గ్యాస్ డబ్బులు ఇవ్వడం లేదు ఆ తర్వాత కొత్త పెన్షన్ అనేది ఊసే లేదు నీకు చెప్పినటువంటి రైతులకు మార్కెట్ ఇంటర్వేషన్ పక్కన పెట్టుకుంటే ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాను అని చెప్పినావు ఐదు వేలు పక్కన ఈరోజు డేటా డబ్బులు ఎప్పుడు ఇస్తావో నువ్వు చెప్పేటువంటి పరిస్థితులు మరి ఇన్ని ఇబ్బందుల్లో ఉంటే రాష్ట్ర ప్రజలు నువ్వు కూర్చొని డైవర్షన్ డైవర్షన్ ప్రజల్ని ఎంత డైవర్స్ చేయాలనుకుంటున్నావు అంటే అక్కడ ఏదో క్రికెట్ మ్యాచ్ ఒకటి సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఒక మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్ అంతా కూడా టీవీ మీకు ఇక్కడ టీవీలు పెట్టు పెద్ద పెద్ద టీవీలు పెట్టుకుంటూ ప్రచారం ఒక క్రికెట్ టీవీలు ఉండవా ఇన్నటువంటి పెద్ద ఎత్తున ప్రజలు ఇంట్లో టీవీలు ఏవో మేము చూసుకునేవా మా దాంట్లో దానికి నువ్వు ఏదో పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇచ్చినట్టు నువ్వు దానికి పెద్దగా కవరింగ్ ఇచ్చినట్టు ఇండియా గెలిపించినటువంటి బాధ్యత భుజస్కంధాల మీద వేసుకొని నువ్వు గెలిపించినట్టు ఫీలింగ్ ఇవ్వడం తొక్కితే ఈ రాష్ట్రంలో పోయి లేదని చెప్పి నేను అనుకుంటున్నాను మీ యొక్క పర్ఫార్మెన్స్ అత్యంత దారుణంగా అత్యంత వీక్ పర్ఫార్మెన్స్ ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారి ఇంత వీక్ పర్ఫార్మెన్స్ చూస్తే ప్రజలు అడిగితే చెప్తారు వీకెస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఇంతే కానీ ఈ రక చూస్తే మాత్రం ఇంకా ప్రపంచం అంతా ఈయన తీసుకుని వచ్చినటువంటి ప్రపంచ కప్పు ఈయనే గెలిపించినాడు ప్రపంచంలో ఉన్నటువంటి బెనిఫిట్లు అంతా ఈయన చేసినాడు జిఎస్టీ ఈయనే తగ్గించినాడు అన్ని ఈయన చేసినట్టు బిల్డప్ చూడడం తప్పితే ఏం జరిగింది అని చెప్పి నేను అడుగుతున్నాను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా పార్టీకి స్తంభించినటువంటి వ్యక్తి ఈ యొక్క లో స్కాన్లు ముద్దాయి ఆ జయచంద్రారెడ్డి గారి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి ఆయన బాబాని ఎవరికి అరెస్ట్ చేయాలి చేయకుండా నీ యొక్క ఇపరీం పట్టణంలో జనార్దన జనార్దన్ రాయ్ అనేటువంటి వ్యక్తి చేసేటువంటి ఆ ఇసికి ఎక్స్పోజ్ చేసేటువంటి పాపానికి నీకునేటువంటి పర్సన్ గురించి పెట్టుకొని జోలికి రమేష్ ఎట్లా అరెస్ట్ చేస్తారండి ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారని చెప్పు ఈ రకమైనటువంటి అరెస్ట్ చేసినట్లయితే ఎవరిని అరెస్ట్ చేయకుండా వదిలిపెట్టే చెప్పు ఒక ఒక తప్పు చేసేటువంటి వ్యక్తి దగ్గర నీకు కావాల్సిన వ్యక్తి దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకొని దాని ఆధారంగా అరెస్ట్ చేస్తారా దానికి ఒక బలమానం లేదా దానికి ఒక నిబంధన లేదా అది స్టేట్మెంట్ ఒకటి నేను పలాంటి వ్యక్తి చేస్తా అని చెప్పి నువ్వు ఈరోజు చేస్తాను అదే రకంగా దానిలో పోయే పిక్ పాకెట్ దగ్గర తీసుకొని వచ్చి ఒక స్టేట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు చెప్పి నేను చేస్తానని చెప్తే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తారా ఎంత దారుణము ఎంత దిగజారిపోయింది మీ యొక్క నైతిక మీకు నైతిక విలువలు లేకుండా పోయినాయి ఈరోజు మాట్లాడితే ఈ యొక్క ఇటీవల చూస్తే ఎక్కడ చూసినా రాష్ట్రంలో హోర్డింగ్స్ ఉద్యోగాలు పెట్టేటువంటి దాంట్లో కండిషన్స్ ఉన్నాయా మీరు చూసి నవ్వుకుంటున్నారు పక్క రాష్ట్రాలంతా గూగుల్ గూగుల్ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు తీసుకొని గూగుల్లో పెట్టుబడులు పెట్టారని చెప్పి మాట్లాడుకుంటున్నారు ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఎక్కడన్నా చూసారా మీరు పక్కన రాష్ట్రాల వల్ల జరిగేది ఏంటంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బెనిఫిట్స్ ఈరోజు ఈ యొక్క ఆ గూగుల్ డేటా సెంటర్ కోసం మీరు ఇచ్చారు దానివల్ల ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి లేదో నాకు చెప్పు రెండు వందల ఉద్యోగాలు తప్పితే ఏమైనా వస్తాయా ఇంతకుముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అదాని డేటా సెంటర్ డేటా సెంటర్ కు భూములు చేసేటప్పుడు అతన్ని ఎటువంటి రాయితీని వల ఇంకుండా అతన్ని పెట్టినటువంటి కండిషన్ ఏంటంటే ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇక్కడ ఈ యొక్క పార్క్ పెట్టాల మన ఐటీ పార్క్ పెట్టేసి ఉద్యోగాలు కల్పించాలనే కండిషన్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టారు మరి దాంట్లో ఏమైనా కండిషన్ కరెంట్ లో రాయికి అంటాం జిఎస్టి మళ్ళా ఎలక్కిస్తానంటాం అనేటువంటి భూములకు రిజిస్ట్రేషన్ వాల్యూ లేదంటాం ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రము దేనికోసం కోసం ఇస్తాడో నూలు కోసం నూలు మాలని తప్పి తెచ్చావు వాడు పెట్టేది నూట యాభై కోట్లయితే నాలుగు వందల యాభై కోట్ల స్థలం ఇరవై ఐదు పర్సెంట్ ఇచ్చినాడు ఈ పెద్ద మనిషి పెట్టుబడులు చేస్తున్నాము ఎవరు పెద్ద పెద్ద తీసుకుని వస్తున్నటువంటి గుసులో చేసేది ఏంటంటే భూమి కేటాయింపు చేస్తాం ఆ లూలు కేటాయింపు భూమి కేటాయింపు చేసినటువంటి వాల్యూ ఏంటంటే దాదాపు నాలుగు వందల కోట్ల పైన ఆ యొక్క స్థలం విలువ అవుతుంది అటువంటి స్థలం వారికి ఇచ్చేసి నువ్వు నువ్వు వాళ్ళ పెట్టుబడి అంతా నూట యాభై కోట్లు ఇది లోకేష్ చంద్రబాబు నాయుడు గారి యొక్క పెట్టుబడుల వ్యవహారం ఒకసారి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా నంబర్ టూ ఇటువంటి అక్రమ అరెస్ట్ జోగి రమేష్ చేసిన అరెస్ట్ చూస్తే ఈ రకంగా అరెస్ట్ చేసుకుంటా పోతే అరెస్ట్ చేయకుండా పోయేటువంటి వ్యక్తి ఎవరు కూడా దొరకడు ఇదే కొల కొలమానం ప్రకారం అరెస్ట్ చేసుకుంటా పోతే ఎవరినైనా కూడా ఒక స్టేట్మెంట్ తీసుకోవడం అరెస్ట్ చేయడం ఏది దీన్ని కాదా దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి అజలకు తల్లిపోరు